నమస్కారం, నా పేరు Monika. Welcome to N S T V news. ముందుగా హెడ్లైన్స్.
చిత్తూరు నగరంలోని కట్టమంచి చెరువు కట్టపై జి జే ఎం ఫౌండేషన్ వాకర్స్ అసోసియేషన్ నాయకుల విజ్ఞప్తి మేరకు పలు ప్రాంతాల్లో వాకర్స్ దిమ్మలు ఏర్పాట్లు చేశామన్నారు. అయితే నగరపాలక సంస్థ అధికారులు దిమ్మలకు పసుపు రంగు ఉంది అనే నెపంతో వాటిని తొలగించడం దారుణమన్నారు. ప్రజాసేవ చేయడానికి తనకు ఎలాంటి రాజకీయం లేదన్నారు. ఇప్పటికే జిల్లా కేంద్రంపై చిత్తూరు అసెంబ్లీ పరిధిలో అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. అధికారులు ప్రజాసేవలో రాజకీయాలకు ఏకపక్షాన వ్యవహరిస్తూ ఏర్పాట్లు చేసిన దిమ్మలను తొలగించడం ఏమిటని ప్రశ్నించారు.
అందరికీ నమస్కారం. నిన్న మీరందరూ చూసుంటారు, కట్టమంచి చెరువు పైన మున్సిపాలిటీ సిబ్బంది కావచ్చు, ఇండైరెక్ట్గా వైఎస్ఆర్ ప్రభుత్వానికి సంబంధించిన కొందరు వ్యక్తులు చేసిన హడావిడి. అక్కడ ప్రజలు వాకర్స్ అసోసియేషన్ సిబ్బంది వాక్ చేసే వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చినప్పుడు ఇలా అక్కడ వాక్ చేసే సమయంలో కూర్చోవడానికి ఎక్కడ బెంచులు లేవు, అవి కొన్ని మీరు ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని నన్ను అడిగిన క్రమంలో వారందరి కోసం నేను ఆ బెంచ్లు ఏర్పాటు చేయడం జరిగింది నా సొంత నిధులతో ట్రస్ట్ నుండి. వాటికి పసుపు రంగు ఉంది అనే ఒకే ఒక కారణంతో, ప్లస్ పర్మిషన్లు లేవు అని చెప్పే ఒక కారణంతో అర్ధాంతరంగా వాటిని తొలగించడం, పగలగొట్టడం, తీసేయడం అతి ఉత్సాహం ప్రదర్శించారు మున్సిపల్ ఉద్యోగులు కావచ్చు, ఇతర సిబ్బంది. మంచి పని చేయడానికి పర్మిషన్లు అడిగినప్పుడు ఇవ్వని ఈ ప్రభుత్వానికి మంచి చేయడం కోసం మా ట్రస్ట్ ఎప్పుడు అడిగింది చేసే సందర్భాల్లో ఇటువంటి వాటిని చిత్తూరు ప్రజలు, చిత్తూరు నియోజకవర్గ ప్రజలు ప్రత్యేకంగా గమనిస్తున్నారు. మంచిని ప్రోత్సహించాల్సిన ఇది ప్రజలు గుర్తించి మమ్మల్ని ఇంకా మంచి పని చేయడానికి ఎన్నో రకాలుగా నిన్న వచ్చి వాళ్ళు నిలబడ్డం చూశారు మీరందరూ టీవీల్లో. సో ప్రత్యేక కృతజ్ఞతలు మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి ప్రత్యేక ధన్యవాదాలు.
అట్నే మనం ఇది కాకుండా.
అలాగే పదహైదవ సంక్రాంతి రోజు నా పుట్టినరోజు సందర్భంగా కూడా అందరికీ పదహైదు ఇరవై రోజులు పర్మిషన్ ఇచ్చే ఈ మున్సిపల్ సిబ్బంది మూడంటే మూడే రోజులు ఉంచాలి ఫ్లెక్సీలు అని చెప్పి కండిషనబుల్గా ఇచ్చి మూడవ రోజు కంప్లీట్ కాకుండా కూడా నా ఫ్లెక్సీలని తొలగించడం యావత్తు చిత్తూరు ప్రజలంతా చూశారు. సో అధికారం శాశ్వతం కాదు, అధికారులు ఎవరికైనా కావచ్చు, ఏ పార్టీకైనా కావచ్చు, కొమ్ము కాస్తూ ఉంటారు. బట్ ఎక్కడో ఒక జాగాలో బ్యాలెన్స్డ్గా ప్రభుత్వానికి ఆదాయం తెచ్చే పనులల్లో కూడా ఇటువంటి పనులు చేయకూడదని నా విజ్ఞప్తి.